Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో ఒక డిజైన్ని ఎలా సెలెక్ట్ చేయాలి, దాని సైజ్ ఎలా తగ్గించాలి, అలాగే దానికి patch ఎలా యాడ్ చేయాలి, సింగిల్ ఫ్రేమ్లో ఒకే డిజైన్ ఎలా వేయాలి, దాన్ని సింగిల్ కలర్తో ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దామండి. ఫస్ట్ అయితే ఫైల్స్లోకి వెళ్ళి మనకు కావాల్సిన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నానండి. దీంట్లో ఫోర్ ఫోల్డింగ్స్ అయితే ఫోల్డర్స్ అయితే ఉన్నాయి. నాకు కావాల్సింది ఇదండి. లెఫ్ట్ నెక్ సెలెక్ట్ చేసుకున్నాను. రైట్ నెక్ను కూడా ఒకేసారి సెలెక్ట్ చేసుకోవాలి. రైట్ నెక్ను కూడా సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాచ్ను కూడా సెలెక్ట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ప్యాచ్ను కూడా సెలెక్ట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మూడింటిని కదా సెలెక్ట్ చేసుకున్నాను కదా, వీటిని సైజ్ అనేది తగ్గించుకోవాలండి. హండ్రెడ్లో ఉంది కదా, మనకి నైంటీలో పెట్టి స్టిచ్ చేస్తే సరిపోతుందండి వాళ్ళ నెక్ షేప్కి. ఇలా నైంటీలో దీన్ని అయితే మార్చుకున్నా. ఇప్పుడు దీన్ని కూడా నైంటీలోకి మార్చుకోవాలండి. ఇలా నైంటీలోకి మార్చుకున్నాక ప్యాచ్ని కూడా నైంటీలోకి మార్చుకోవాలి. మనం డిజైన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా అన్నీ కూడా ఒకే సైజులో ఉండేలాగా మార్కింగ్ మార్చుకోవాలండి సైజ్ని. ఇలా మార్చుకున్న తర్వాత ఓకే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. సింగిల్ ఫ్రేమ్లో సెట్ అయ్యేలాగా దీన్ని ఈ లాస్ట్కి అయితే పెట్టేసి పెట్టేశానండి. దీన్ని ఈ లాస్ట్కి అయితే పెట్టేశాను. దీన్ని కొంచెం ఇలా డౌన్ చేసుకుంటున్నానండి. ఇలా డౌన్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ ప్యాచ్ని ఇక్కడ మనం ఎక్స్ట్రా patch ఎలా యాడ్ చేయాలో చూద్దాము. దీన్ని అయితే మనము కాపీ చేసుకోవాలి. ఇక్కడ కాపీ ఆప్షన్ అండి, ఇది కాపీ. దీన్ని ఇలా ప్రెస్ చేసి ఇలా తీసామంటే రెండు వస్తాయండి. ఇదైతే ఇటు సైడ్కి వస్తుంది. దీన్ని ఇలా ఉంది కదా, దీన్ని ఇలా అయితే మనం పెట్టలేం కదా. అప్పుడు ఏం చేయాలంటే మనకి ఇక్కడ ఇట్లా లెఫ్ట్కి రైట్కి ఇలా మిర్రర్ ఆప్షన్ ఉంటుందండి. దీన్ని ప్రెస్ చేసినట్లయితే చూడండి, ఈ డిజైన్ అనేది ఇటువైపుకి తిరిగింది. ఇప్పుడు దీన్ని మనం దీనికి అనేది యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఎక్కడ కావాలో అక్కడ ఇలా అనేది సెట్ చేసుకోవాలండి. అదేలాగా చూడండి, ఇక్కడ ఇదైతే కరెక్ట్గా సెట్ అయిపోయింది. దీన్ని కూడా అదేలాగా సెట్ చేసుకోవాలండి.
ఇలా నెక్ అంతా కూడా జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ థ్రెడ్ సింబల్ ఉంది కదండి, దాన్ని గ్రూపింగ్ ఆప్షన్ అంటారు. దానిలోకి వెళ్ళి చూస్తే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి నెక్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా జాయింట్ అనేది అవ్వలేదండి. ఇలా జాయింట్ అవ్వకుండా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. ఇది గ్రూపింగ్ ఏం చేసుకోకుండా బ్యాక్ వచ్చేసి ఇక్కడ నాలుగు యారోస్ లాగా ఉన్నాయి కదండి, వాటిని ఇలా లెఫ్ట్ నెక్కి రైట్ నెక్ని కొంచెం ఇలా జరిపినట్టు సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ గ్రూపింగ్ ఆప్షన్లోకి వెళ్తే చూడండి, నెక్ అనేది పర్ఫెక్ట్గా జాయింట్ అయిందండి.
ఇలా కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోర్ కలర్స్ అయితే ఉందండి ఈ డిజైన్ మొత్తము. కానీ ఇప్పుడు ఈ డిజైన్ మొత్తం కూడా సింగిల్ కలర్లోనే నేను స్టిచ్ చేయాలనుకుంటున్నాను. దానికోసం ఇలా మళ్ళీ గ్రాఫ్లోకి వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ ఆప్షన్ ఉంది కదండి, ఈ ఫ్లవర్ ఆప్షన్లోకి వెళ్ళి show all layers without stopping to change colours అంటే మనకి ఏ కలర్ కూడా చేంజ్ చేయాల్సిన అవసరం లేకుండా మొత్తం ఒకే కలర్తో స్టిచ్ చేసుకోవచ్చని వస్తుందండి.
ఓకే.
ఓకే చేసుకున్నట్లయితే ఇక్కడ సిక్స్టీన్ కలర్స్ అని వస్తుంది. అయినా కానీ మనకి సిక్స్టీన్ కలర్స్ అనేది రాదండి. మనం ఒక కలర్ పెట్టామంటే ఆ ఒక కలరే స్టిచ్చింగ్ అయితే చేస్తుంది. ఫ్రేమ్ అయితే ఇలా సెట్ చేసుకొని మిడిల్ పాయింట్ అనేది గుర్తు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ స్టిచ్ కాడికి వెళ్ళాలి. ఫస్ట్ స్టిచ్ అయితే ఫ్రేమ్లో ఇక్కడికి వచ్చింది కదండి, మనకి ఇంకొంచెం పైకి అనేది వెళ్ళాలి. అలా వెళ్ళాలి అన్నప్పుడు ఇక్కడ థ్రెడ్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఈ అప్ యారోని ఇలా ప్రెస్ చేసినట్లయితే నీడిల్ అనేది కొంచెం పైకి అనేది వెళ్తుందండి. ఇక్కడికైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కరెక్ట్గా మిడిల్లోకి పెట్టుకున్న తర్వాత మళ్ళీ దాన్ని బ్యాక్ వచ్చేయాలండి. ఇప్పుడు దీనికి థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. దీనికి నేను గోల్డ్ కలర్ అనేది యూస్ చేస్తున్నానండి. శారీ వచ్చి మొత్తం గోల్డ్ కలర్ అండి. బ్లౌజ్ అయితే ఇలా మెరూన్ వచ్చింది, అందుకని నేను గోల్డ్ కలర్ ఒక్కటే వేసి డిజైన్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు థ్రెడ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా థ్రెడ్ పైనుంచి కిందికి ఇలా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నీడిల్ దగ్గర ఒక చిన్న హూక్ లాగా ఉంటుందండి. ఆ హూక్లోకి థ్రెడ్ని కంపల్సరీ ఎక్కించాలి. ఆ హూక్లోకి ఇలా ఎక్కించిన తర్వాత థ్రెడ్ అనేది నీడిల్కి ఎక్కించాలండి. మనకి కంప్యూటర్ మిషన్కి ముందు నుంచి వెనక్కి వేయాల్సి ఉంటుందండి దారము. ఇలా దారం ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ కట్టర్ అనేది ఉంటుంది సైడ్లో. ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని పాదాన్ని ఇలా కిందకి దింపుకొని మిషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. ఇలా స్టార్ట్ చేసుకుంటే మిషన్ వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా మిషన్ అనేది ఎక్కడా కూడా స్టాప్ అవ్వకుండా ఫుల్ నెక్ అనేది స్టిచ్చింగ్ కంప్లీట్ అవుతుందండి. చూడండి, లెఫ్ట్ సైడ్ నెక్ అయితే ఫస్ట్ స్టిచ్ చేస్తుంది. లెఫ్ట్ సైడ్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ నెక్ మొత్తం కూడా కంటిన్యూగా వేసేసిందండి ఫుల్గా ఎంతవరకు వేయాలో అంతవరకు. ఇప్పుడు రైట్ సైడ్ నెక్ అయితే స్టిచ్చింగ్ కం చేస్తూ ఉంది.
ఫస్ట్ లెఫ్ట్ పార్ట్ అయితే వేసింది, తర్వాత రైట్ పార్ట్ అయితే వేస్తుంది, తర్వాత లెఫ్ట్ ప్యాచ్ అలాగే తర్వాత రైట్ ప్యాచ్ అనేది స్టిచ్చింగ్ చేస్తుందండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, నెక్ మొత్తం కూడా ఎక్కడ స్టాప్ అవ్వకుండా మిషను ఒకే కలర్తో స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చిందండి. ఫస్ట్ లెఫ్ట్ నెక్ అలాగే రైట్ నెక్ కంప్లీట్ అయిన తర్వాత లెఫ్ట్ ప్యాచ్ అలాగే ఇప్పుడు రైట్ ప్యాచ్ అయితే స్టిచ్ చేస్తుంది. ఇంకొక టూ మినిట్స్ ఉంటే డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయడం మర్చిపోకండి. ఫైనల్గా మన నెక్ అనేది కంప్లీట్ అయిపోయింది. Okay friends, bye friends.